సిరివెన్నెల సీతారామ శాస్త్రిది ఒక అద్భుతమైన సాంగ్. నిరాశావాదం నుండి ఆశావాదం వైపు నడిపించేటువంటి స్ఫూర్తిదాయకమైన ఇన్స్పిరేషనల్ సాంగ్ అంటారు అది. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి అనే సాంగ్ నాకు చాలా ఇష్టమైన సాంగ్ అది. ఒకసారి పాడి వినిపిస్తాను. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఊరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం మోరా, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి. నింగి ఎంత గొప్పదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా. సంద్రమెంత పెద్దదైన ఈదుతున్న చాప పిల్ల ముప్ప ముందు చిన్నదేనురా. పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా. గుటక పడని అగ్గి ఉండ సాగరాల నీదుకుంటూ తూరు పింట తేలుతోందిరా. నిషా విలాసమెంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా. రగులుతున్న గుండె కూడా సూర్యగోళమంటిదేనురా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి. నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా. నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, అంతకంటే సైన్యముండునా. ఆశ నీకే హస్త్రమౌను, శ్వాస నీకే శస్త్రమౌను, ఆశయమ్మె సారదౌనురా. నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా. ఆయువంటూ ఉన్న వరకు చావు కూడా నెగ్గలేక శవము పైన గెలుపు చాటరా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఊరిమి. Thank you.